భూభారతికి నకిలీ ప్రింటర్ యాప్ను జోడించి రిజిస్ట్రేషన్ ఛార్జీలు సొంత ఖాతాకు మళ్లించిండట. ఓరి నీ అమ్మ. ఈడు ఐబొమ్మ రవిని మించిన స్కామర్ ఉన్నట్టున్నది కదా. వాడు సినిమాలల్లా పైరవీలు చేసి ఐబొమ్మ అనే సైట్ పెట్టి అలా సినిమాలు అప్లోడ్ చేసి ఎక్కడనో ఉండి పైరవి చేసిండు. కానీ ఇది మన తెలంగాణలో ఉండి మన గవర్నమెంట్ బొక్కలో ఏలు పెట్టి గవర్నమెంట్ సొమ్మునే గుంజుతాడు చూడిగా. ఎంత తెలివి మంతుడు. ఈ వీళ్ళకు ఎట్లా అంటే దండేసి దండం పెట్టాలి ఈ స్కామర్లకు. మళ్ళీ వీడు చూడు మీ సేవ నడిపిస్తాడట, గవర్నమెంట్ సర్వీస్ మీ సేవ నడిపించుకుంటా గవర్నమెంట్కే బొక్క పెడతాడంట చూడు ఇక. అంతటి మహానుభావుడు. ఈ భూభారతి పోర్టల్లో సేల్ డీళ్ళు, గిఫ్ట్ డీళ్ళు, మార్టిగేజ్ డీళ్ళు ఇవి ఉంటాయి కదా, చాలా వరకు పేమెంట్స్ చేస్తూ ఉంటారు ఆన్లైన్లో డెబిట్ కార్డుతోని నెట్ బ్యాంకింగ్ తోటి. ఆ పేమెంట్లు చేసిన దాంట్లో వీడు టెన్ పర్సెంటే గవర్నమెంట్ ఓనిస్తాడట, నైంటీ పర్సెంట్ వీడే తీసుకుంటాడట. ఇప్పటికీ యాభై రెండు లక్షల రూపాయలు ఖాతాల్లోకి మళ్లించిండట. మళ్లించి సొంత ప్రయోజనాల కోసం వాడుతూ ఉన్నాడట. ఇక ఇంకా ఈయన చేసిన అకృత్యాలు ఏమున్నాయటంటే, ఈయన చేసేది కాక ఇతర మీ సేవలతో కుమ్మక్కయ్యి వాళ్ళతో చెప్పి మీరు ఎంత పెద్ద అమౌంట్ ఉంటే అంత పెద్ద అమౌంట్ నాకు పంపిరి, పంపిస్తే మీకు నేను five percent ten percent commission ఇస్తా అని చెప్పి ఇతర మీ సేవలతో లింకులు పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వచ్చే గిరాకీ కూడా ఈయన దగ్గరికి పట్టుకొచ్చుకుంటా అన్నట. ఇక చూడు కథ, ఓ బీటెక్ ఓ డిగ్రీ అని చదివి ఎందుకు గిసోంటోడి ఒక మీ సేవ పెట్టుకొని గవర్నమెంట్ సర్వీస్ నడిపించుకుంటా డైరెక్ట్ ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టి నైంటీ పర్సెంట్ నిధులను మన అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటానంటే చూడు. దానికి మళ్ళా భూభారతికి నకిలీ ప్రింటర్ యాప్ను జోడించిందట. అంటే నకిలీ ప్రింటర్ అంటే ఏంటిది? ఇప్పుడు వంద రూపాయలు చలానా పడితే ఈ ప్రింటర్ ద్వారా వంద రూపాయలు చలానా చూపెడుతుంది పేపర్ మీద, వంద రూపాయలు చలానా వచ్చినట్టు చూపెడుతుంది అన్నిటి మీద పేపర్ల మీద. కానీ అక్కడ పేమెంట్ ఆన్లైన్లో ఎంత అవుతుంది అంటే టెన్ పర్సెంట్ అవుతుంది అలా, అంటే పది రూపాయలు అవుతుంది, తొంభై రూపాయలు దీని ఖాతాలో పోతాయి. చూపెట్టుడు మాత్రం ఈ పేపర్లో మాత్రం వంద రూపాయలు అన్నట్టుగా చూపెడుతుంది. అగో అట్లా అట్లా ప్లాన్ చేసిండట్టు వీడు. నేను అందుకే ఏమన్నా ఐబొమ్మ రవిని మించిన స్కామర్ అంటే ఈడే ఫస్ట్. మనోళ్ళు కళాకారులు, ఈ కళ నిజంగా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాడు అట చూడిగా. ఎంతటి మహానుభావుడు, ఎంతటి కళా నైపుణ్యం. ఈ రోజుల్లో చదువుతో పని లేదు, దిమాకు ఉంటే సరిపోతుంది, యూట్యూబ్ ఉంటే సరిపోతుంది, మిగతా ఏమన్నా చేసుకోవచ్చు. అట్లున్నది ఈ కథ. ఈయన మీద లోకాయుక్తల కేసు వేసిర్రాట, ఇప్పటికే యాభై రెండు లక్షలు ముంచిండట. ఇక ఇతర మీ సేవలతో లింకులు పెట్టుకొని వాళ్ళకి వచ్చిన గిరాకంతా ఇక్కడ రప్పించుకుంటాడట. ఇక మంచిగా నైంటీ పర్సెంట్ చేస్తున్నాడట. అంటే ఇది యాదగిరి గుట్ట దగ్గర జరిగిన ఒక మీ సేవ నిర్వాహకుడి కథ ఇది. ఎటు పోతుంది ఇక ఎంఆర్ఓతో పని లేదన్నట్టు ఇక డైరెక్ట్ ఇక ఎంఆర్ఓతో పని లేదు, ఇక ఈయనే అంతా పేమెంట్ గీమెంట్ మొత్తం ఈయనే.
మరి దీన్ని రెండో కోణాలుగా ఆలోచిస్తాం. నైంటీ పర్సెంట్ నిధులు ఇన్ని అకౌంట్లో పోతానే అంటే ఎంఆర్ఓ హస్తం కూడా ఉంటుంది అన్న. ఎంఆర్ఓకు తెలిసే ఉంటుంది, తెలియకుండా ఎందుకైతుంది? పేపర్ మీద వంద పర్సెంట్ పేమెంట్ చూపెట్టి ఆన్లైన్లో నైంటీ పర్సెంట్ పక్కా పోయి టెన్ పర్సెంట్ పేమెంట్ చూపెడుతుందంటే ఇక్కడ ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు తంబు ఎత్తాడు. ఆ తంబు చూసినప్పుడు ఎంత పేమెంట్ కట్టిండు, ఎంత చలన పడ్డది, ఎంత స్టాంప్ డ్యూటీ పడ్డది, పాస్బుక్ ఛార్జ్ ఎంత, ఇవన్నీ కనబడతాయి కదా. కనబడేటప్పుడు ఎంత కట్టిండు అనేది వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. అంటే ఎంఆర్ఓ కూడా ఇలా ఏదో ఒక చెయ్యి ఎడమ చెయ్యి కుడి చెయ్యి వేసి ఇటు పక్క తీసుకుంటాడు అన్నట్టు. దీన్ని బట్టి నైంటీ పర్సెంట్లో కమ్సే కమ్ ఎంతైనా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎంఆర్ఓ పోతుంది, ఫార్టీ పర్సెంట్ వీళ్ళు దాస్తారు ఉంటుంది పక్కా. అధికారుల్లో హస్తం లేకపోతే ఏ పని కాదు ఇది. అందరు కుమ్మక్కయ్యే చేస్తారు. లాస్ట్కి వచ్చినాక ఏం చేస్తారు తెలుసా? ఏ చేయాలి నాకేం తెలియదు, నేను ఏమన్నా నాకేం తెలుసు, నా సంతకం ఉన్నదా అని చెప్పి చేతులు హ్యాండ్ లిఫ్ట్ చేస్తారు. వాళ్ళు తప్పించుకుంటారు, వీని మీదకి వస్తుంది చూడండి. అట్లా ఇప్పుడు బీసీబీ ఒకటి గాన్ల సర్టిఫికేట్ రేగొండల జరిగిన ఇష్యూ ఉందా? ఇప్పుడు బీసీబీ గాన్లకు సంబంధించిన సర్టిఫికేట్లో అందరు హస్తం ఉంటుంది. ఇట్లా ఎంఆర్ఓ గారి నుంచి మొదలు పెడితే కింది స్థాయి దాకా ఉంటుంది. కాకపోతే ఏంది, వీళ్ళు మీదికి చూడా ఏ నాకేం తెలియదు, నాకు దానికి సంబంధం లేదు అని అడగనే మాట్లాడతారు. కాకపోతే వీళ్ళ ఉండే హస్తం వీళ్ళకు ఉంటుంది, పైనుంచి వచ్చే ప్రెజర్ పైనే ఉంటుంది. కాకపోతే విషయం ఏంటి అంటే ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు వీళ్ళు ఇరుకరు, కొరకరు, హ్యాండ్ లిఫ్ట్ చేస్తారు అంతే. హ్యాండ్ లిఫ్ట్ చేసిర్రు అంటే ఇక ఇరికేది ఎవడు అంటే ఇక్కడ బలి కావాల్సింది మధ్యలో ఉన్న మీసేవాడో లేదంటే చేపించినోడో అంతే. వీళ్ళు మంచిగా సేఫ్టీగా సేఫెస్ట్ ప్లేస్లో ఆరామ్స్గా ఉంటారు అన్నట్టు. అట్లా తీసుకునే తీసుకుంటారు ముడుపులు, కానీ టైంకి వచ్చినాక చేతులు తింటారు.